స్కూళ్ళ లోపల, మన స్కూల్ లోపల గతంలో 15 మంది పిల్లలు ఉండే, 5వ తరగతి పిల్లలు నలుగురు వెళ్ళిపోతున్నారు, 13 మంది పిల్లలు అవుతున్నారు. సో మొన్న 20 తారీఖు నాడు విలేజ్ లోపల తిరిగి బడిబాట కార్యక్రమాన్ని కూడా చేసినాం. కొత్తగా 25 మంది విద్యార్థుల పేర్లు అనేది నమోదు చేసుకున్నాం. కానీ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వచ్చే విధంగా మనందరం కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ మన పాఠశాలని కాపాడుకోవాలని మనం ప్రయత్నం చేయాలని చెప్పి మా తరఫున, నేను టీచర్ల తరఫున మేము అందరినీ మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. సో కాబట్టి ఇప్పుడు కొత్తగా కాకతీయ స్కూల్ అని చెప్పి కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళు విలేజ్లో తిరుగుతున్నారట. వాళ్ళు ఎవరికి కూడా అడ్మిషన్లు ఇవ్వకుండా మీ అందరూ కూడా పేరెంట్స్కి చెప్తూ మా మీద నమ్మకంతో మా స్కూల్కి పంపిస్తే మీ యొక్క పిల్లల్ని చక్కగా తీర్చిదిద్ది చదువులో కూడా అన్ని విషయాల్లో కూడా ముందరించడానికి స్కూల్ టీచర్లుగా మా వంతు శ్రమ అనేది ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఒక టీచర్గా కొంత ప్రభుత్వ పాఠశాలల మీద అనేది నమ్మకం అనేది లేకుండా ఉంది ఈ రోజులలో. కానీ ఆ నమ్మకం అనేది అన్ని స్కూళ్ళల్లో ఉండదు. ఆ స్కూల్లో పనిచేసే టీచర్ల మీద ఖచ్చితంగా నమ్మకం అనేది ఉంటుంది. ఒక టీచరు మామూలుగా ఉండొచ్చు, ఒక టీచరు యాక్టివ్గా పనిచేయవచ్చు. సో ఇక్కడికి వచ్చినటువంటి టీచర్ల ఆరుగురం కూడా అంత చక్కగా డివోటెడ్గా పనిచేసే టీచర్లమే అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నమ్మండి, పిల్లల్ని పంపించండి, మన స్కూల్ మనం కాపాడుకోవాలి. వేలకు వేల స్కూల్ ఫీజులు 40,000 50,000 పెట్టి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించుకోవాల్సిన అవసరం అయితే మనకు లేదని నేను నమ్ముతా ఉన్నా గట్టిగా. మన స్కూళ్ళల్లో అడ్మిషన్లు పెంచాలి, ఖచ్చితంగా మన బడిని కాపాడుకోవాలి. ఇక్కడ ఒకవేళ ఇక్కడ స్ట్రెంత్ అనేది లేకుండా అయితే ఈ బడిలో ఉన్న టీచర్లు కూడా మళ్ళీ వేరే బడికి షిఫ్ట్ కావాల్సి వస్తుంది. సో దాంతో భవిష్యత్తులో కూడా బడి అనేది మూతపడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇది మన అందరి బాధ్యత. టీచర్గా మా బాధ్యతనే కాకుండా విలేజ్ లో ఉన్నటువంటి anganwadi కావచ్చు, కార్యదర్శి గారు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి మీరు యువకులు కావచ్చు, ఈ ప్రభుత్వ వ్యవస్థను ఏదైనా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుందని నేను తెలియజేస్తూ బడిని అడ్మిషన్ పెంచడానికి మీ అందరి సహకారం.